ఈ చపాతీల కంటే నాకు ఈ four layers chapati అంటే చాలా ఇష్టమండి. అండ్ చాలా సాఫ్ట్గా వస్తుంది, టేస్టీగా కూడా ఉంటుంది. కాకపోతే కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ పడుతుంది, కానీ చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇదైతే మా పాప కోసం మార్నింగ్ ఇక తనకు టిఫిన్ పెట్టడానికైతే chapathi ప్రిపేర్ చేస్తున్నాను. మా పాప అయితే ఈ రౌండ్ది అయితే అసలే వద్దని చెప్తుంటుంది. అందుకే ఈ four layers chapati అయితే నేను ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. ఏం లేదండి, మెత్తగా దాన్ని chapathi పిండిని కలుపుకున్నాక తర్వాత టెన్ మినిట్స్ అలా నాననివ్వాలి. నాననిస్తే ఏంటంటే కొంచెం సాఫ్ట్గా అవుతుంది. ఎప్పటిలాగే రౌండ్గా చపాతీని చేసుకున్నాక తర్వాత ఆయిల్ అయితే అప్లై చేయాలి. ఆయిల్ మొత్తం అప్లై చేసేసి రెండు మలుపులు అయితే మలిపేసేయాలి. తర్వాత త్రీ కార్నర్స్ వచ్చే విధంగానైతే చపాతీని అయితే చేసుకోవాలి. చేసుకున్నాక ఇక దాన్ని కాల్చుకోవడమే. అండ్ చక్కగా హీట్ ఎక్కాక ఆ తర్వాత chapathi వేసుకొని లైట్గా, ఎక్కువ కూడా కాలనివ్వద్దండి. జస్ట్ అది తడి ఆరిపోయినట్టుగా కనిపిస్తే చాలు. మళ్ళీ దాన్ని టర్న్ చేసుకొని ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకున్నాక మరొక వైపు కూడా అదే విధంగా టర్న్ చేసుకొని మళ్ళీ ఆయిల్ అప్లై చేసుకొని కొంచెము ఒక మినిట్ అలా ఉంచి తీసేయడమే, అంతే. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and subscribe. Thank you for watching.